ఈ రోజుకి కరెక్ట్గా యాభై రోజుల క్రిందట అయితే ఇంక్యుబేటర్లోనూ ఒక కోడికి ఒకేసారి పొట్టు అయితే అతికించాము, కోడిని అతికించాము, సారీ. ఆ కోడికి వచ్చేసి ఏడు గుడ్లు అయితే పెట్టాము. ఏడు గుడ్డుల్లో రెండు అయితే తాగేసింది పొడిసేసి. ఇంకా ఐదు గుడ్లకి మూడు పిల్లలు అయితే చేసింది. మిగతా ఒక రెండు ఇంక్యుబేటర్ నుంచి తీసినవి. అందులో ఇంక్యుబేటర్ ఇంక్యుబేటర్లో వచ్చినవి ఏంటంటే వైట్ ఉంది కదా సెంటర్లో, ఆ బజ్జి బిజ్జులుగా ఉన్నది. ఇంకా ఈ వైట్ మొహంకి వైట్గా ఉంది కదా, ఆ రెండు వచ్చేసి ఇంక్యుబేటర్లోనివి. మూడు పిల్లలు ఇంకా కోడికి వచ్చిన పిల్లలు అనమాట. ఈ రోజుకి కరెక్ట్గా వాటి వయసు వచ్చేసి యాభై ఒక రోజు. ఇవి చక్కగా బాగా తోటలో తిరుగుతూ పురుగు పుట్ర అన్నీ తింటూ చాలా తొందరగా అంటే తొందరగా ఈ బ్యాచ్ తొందరగా పెరిగాయి. అదే కోడి లాస్ట్ టైం అయితే ఆ పిల్ల వేరే పిల్లల్ని వదిలేసరికి ఇంచుమించు మూడు నెలలు అయితే పట్టింది కో కోడి నుంచి పిల్లల్ని వదలడానికి. వీటిని అయితే యాభై ఒక రోజుకే వదిలేసింది. ఇవి చూశారు కదా, రెండు మూడు రోజుల నుంచి ఆ కోడి అయితే వీటిని పొడవడం మొదలుపెట్టింది. ఇంకా వదిలేస్తుంది అనేసి అయితే అనుకోను, కానీ ఎంత తొందరగా వదిలేస్తుంది అనేసి అయితే అనుకోలేదు. ఈరోజు ఉదయం గూడు నుంచి వదిలి వదిలిన దగ్గర నుంచి ఈ పిల్లల వైపు అయితే అస్సలు అంటే అస్సలు చూడలేదు. ఇప్పుడు సాయంత్రం అయితే ఫోర్ థర్టీ పావు తక్కువ ఐదు నాలుగున్నర ఇలా అయ్యింది. కానీ ఇంతవరకు ఆ పిల్లల వైపే తిరిగి చూడలేదనమాట. మా గిన్నె కూడా చూడండి, చుట్టూ తిరిగేస్తుంది తోట మొత్తం ఉన్న గుడ్డు కోసం. దాని గుడ్డు పెట్టడానికి ఎక్కడా చోటు లేదనమాట. పాపం తోటలో మొత్తం తుప్పలన్నీ వెతికేసింది. దానికి ప్లేస్ అయితే ఎక్కడ కనిపించలేదు. ఇంకా వెతుకుతూనే ఉంది మధ్యాహ్నం నుంచి కూడా. ఇప్పుడు సాయంత్రం ఫోర్ థర్టీ ఫైవ్ ఇలా అయింది. కానీ ఇంకా దానికి ప్లేస్ అయితే దొరకడం లేదు. బాత్ అయితే దాని చుట్టే అలా తిరుగుతూ ఉంది. ఈ కోళ్ళు అయితే ఇంకా ఎక్కడికి వెళ్ళవు అనేసి నమ్మకం అయితే మాకు కుదిరింది. ఎందుకంటే అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాయి.